హాయ్ అండి, విఘ్నేశ్వరుడికి ప్రీతికరమైనటువంటి ప్రసాదాలలో ఒకటైనటువంటి మోదకాలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ఈ మోదకాలను చాలా రకాలుగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. మన ఛానల్లో ఫైవ్ వెరైటీస్ మోదకాలను అయితే చూపిస్తాను. మన ఛానల్ని రోజు ఫాలో అవ్వండి. అయితే ఈరోజు ప్రసాదం అయితే చూసేద్దాం రండి. దీనికోసం అనేసి ఒక కప్పు పచ్చి కొబ్బరి తీసుకొని చక్కగా నెయ్యి వేసుకొని వేయించుకోవాలి. ఇందులో కొంచెం ఇలాచి, ఒక ముక్కాలు కప్పు బెల్లం వేసుకొని బెల్లం మొత్తం కరిగేంత వరకు అయితే వేయించుకొని పక్కకు పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక కప్పు బియ్యం పిండి తీసుకొని బాగా మరుగుతున్న నీటిని బియ్యం పిండిలో కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఒక చిటికెడు సాల్ట్, ఒక వన్ స్పూను బటర్ లేదా నెయ్యిని అయితే వేసుకొని కలిపేసుకోవాలి. ఇప్పుడు మన దగ్గర మోదక మౌల్స్ ఉంటే మోదక మౌల్స్కు కొంచెం నెయ్యి కానీ నూనె కానీ రాసుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే మోదకాలను అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. మనం చేత్తో కూడా ఎలా చేయాలనో ఇక్కడ చూపించాను చూడండి. ఇంకా వీటన్నిటిని మనము ఆవిరి మీద ఉడికించుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే మోదకాలు అయితే రెడీ అయిపోయాయి. మన వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.